Hello friends, good morning, welcome back to my channel. ఈరోజు మా ప్రిన్స్ అమ్మది ఫస్ట్ డే స్కూల్ అనమాట. అంటే ఈ హాలిడేస్ తర్వాత ఫస్ట్ డే వెళ్తుందనమాట. వాయిస్ వచ్చింది తెలియదు. సో ఇది కూడా వ్లాగ్ గుర్తుండిపోవాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ కాదు మా ప్రిన్స్ అమ్మ, సెకండ్ క్లాస్. సో అది వెళ్ళి మాట్లాడి తను నా క్లాస్లో కూర్చోబెట్టి ఫీజు అవి కనుక్కొని రావాలన్నమాట. లేట్ అయింది, చాలా లేట్ అయింది. తను వెళ్ళేదానికంటే ఇప్పుడు పావు గంట లేట్ అయిపోయింది. ఇప్పుడు రెడీ అవుతుంది అనమాట. కానీ ఫస్ట్ డేనే కదా, గుర్తుంటుంది. వెళ్ళాలి ఖచ్చితంగా. ఆ బట్ట చూడ ఎట్లున్నాయి. కానీ ఫస్ట్ డేనే కదా గుర్తు, ఏ నిలబడబెట్టా, ఫస్ట్ డే కదా గుర్తుంటుంది అని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ప్రిన్స్ అమ్మ
మమ్మీ దీనికి దీనికి సరిపోయినంతే పెద్ద.
వేస్తాను. మా ప్రిన్స్ కొత్త బ్రష్ కొనుక్కుందాన్ని, భలే ఉంది కదా. కానీ నాకు ఇది చూస్తుంటే దయ్యం మొగుడుతుంది, భయం వేస్తుంది. షేప్స్ అవి కరెక్ట్ లేవు, కళ్ళు ముక్కు.
ఒక్క నిమిషం ముందు వీడియో ఆన్ చేసినా కానీ నేను మామూలు ఉండే కాదు విజువల్స్. ఏ బాబా ఒక్కసారి బాబు నా కోసం ఒక్కసారి.
ఓవర్ యాక్షన్.
అయితే
మా ఆవిడ వైబ్రేషన్ పదిలో పెట్టింది ఫోను. బల్లి దూరిందండి ఆ బట్టలు. ఆ బట్టలు ఇప్పుడే చేస్తుంది బట్టలు ఉతకడానికి.
వచ్చారమ్మా.
ఫుల్ భయపడ్డది పాపం. ఒకసారి భయపడ్డది, రెండోసారి ఏం చేసింది, అదే బల్లి ఏమైపోయి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఏందో అంతా
ఏంటి నాకు భయం ఉంది తెలుసా.
హార్ట్ పేషెంట్ చచ్చిపోతారు తెలుసా. ఇప్పుడు ఏదో సినిమాలో ఉంటుంది, ఒక క్రికెట్ మ్యాచ్ నైట్ పూట ఆడతారు, డబ్బులు వేస్తాడు, వేసి ఓడిపోతాడు.
అయ్యో
తెల్లారి హైలైట్స్లో చూపించేటప్పుడు కూడా మ్యాచ్ చేసి మళ్ళీ అందులో కూడా ఓడిపోతాడు. ఎందుకంటే రాత్రి జరిగింది హైలైట్ పొద్దున్నే చూపిస్తాడు. అలాగా ఒకసారి బల్లికి భయపడి అదే బల్లి ఏం వైపు తిరిగిందని మళ్ళీ భయపడుతుంది కంగారు కంగారు. సో ఫ్రెండ్స్ ఈరోజు ఏంటి అంటే ప్రిన్స్ అమ్మకి స్కూలు మొదటి రోజు అనమాట.
స్టార్ట్ చేసి నేను వ్లాగ్.
తీసావా? సో అయితే ఆమె బట్టలు ఉతుక్కుంటుందండి. నేను ప్రిన్స్ అమ్మని స్నానం చేయడానికి తీసుకెళ్తున్నాను. పదమా,
నేను నా బ్రష్ పడేయమని చెప్పా.
ఆ కొత్త చెప్పులు వేసుకో ఫస్ట్. రెడీ అయిందండి, బయలుదేరాము, వెళ్తున్నాము. లక్కీగా నువ్వు కూడా ప్రీ స్కూల్లో జాయిన్ చేయించేద్దామని వెళ్తున్నాము.
ఎత్తుకోవాలంటే ఎత్తుకో. ఆడు కూడా మంచిగా రెడీ వేసుకేసుకో.
పద, నువ్వు వేసుకో, నువ్వు పదవే, నువ్వు బండి దగ్గర పదాం వచ్చింది. ఇంకా మా ఈ స్కూల్ షాపింగ్లోనే ఏం అవ్వలేదు. స్కూల్లో కన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని బట్టి షాపింగ్ అనేది స్టార్ట్ చేయాలి. కొత్తగా స్కూల్ అదే కొత్తగా స్టార్ట్ అయ్యేటప్పుడు అన్నీ కొత్త కొత్తగా ఉండాలిగా, ఏమంటావు?
బ్యాగ్ ఇది బుక్స్ సరిపోదు, చిన్నదైపోయింది. ఇది మా లక్కోడి, మా లక్కీ గాడికి సెకండ్ హ్యాండ్ బ్యాగులు బుక్స్ అన్ని సెకండ్ వాళ్ళకి.
ఆగండి, ఫస్ట్ బా మొత్తం మారిపోయింది, అంత కొత్త కొత్తగా ఉంది. కలర్లు అవన్నీ వచ్చేసింది. వచ్చారా ఎవరన్నా? బో వచ్చారుగా. ఎక్కడ కూర్చోబెట్టాలి?
వస్తున్నారా మీరు ఇంట్లోకి?
ఏమైంది?
మాట్లాడాలి ఫస్ట్, మాట్లాడిన తర్వాత సెకండ్ క్లాస్
ఇప్పుడు మాట్లాడెళ్తాం కదా మనం.
మాట్లాడాలి.
ఏమైంది? వెయిట్ చేస్తున్నాం అండి, లోపల పేరెంట్స్ ఉన్నారు. తిన్న యూకేజీ అయిపోయింది కదా, ఫస్ట్ లేకుండా డైరెక్ట్ సెకండ్ వేద్దామని మాటలు జరపడం కోసం అని మాట్లాడదామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. లోపల వేరే పేరెంట్స్ ఉన్నారు, అందుకోసం వెయిటింగ్. ఏమైంది బావా?
సెకండ్కి చూడండి ఎంత సైలెంట్ కూర్చుందో. చూసేసింది చూసేసిందండి నన్ను. ఏమైంది? స్కూల్కి వచ్చినావా? స్కూల్కి వచ్చావా? అయ్యో హాయ్ చెప్పు. హాయ్. స్లేట్ తీసుకో. Slate slate
Very good.
Slate పెన్సిలా? Slate pencil కావాలా? అరే స్లేట్ పెన్సిల్ ఇవ్వ, మళ్ళీ ఇస్తా మళ్ళీ ఇస్తా ఇవ్వ. ఇదిగో రాయ్. ఏ ఏ ఏ A B చదువుతూ రాస్తుందండి, మనకి వినపడట్లేదు. అక్కడ బొమ్మలు పెట్టారు పిల్లలకి. ఏబిసి మళ్ళీ చెప్పు. ఏ బి అమ్మ బి జాయిన్ చేయడమే. అమ్మా రేపటి నుంచి వచ్చి కూర్చుంది. స్కూల్కి వెళ్ళిద్దండి అండి, క్లాస్లో కూర్చునిద్దంట, రాదంట, ఏడుస్తుంది.
ఆల్రెడీ తీసుకెళ్ళి కూర్చోబెట్టాను కొంతసేపు. అంతమంది పిల్లలు ఉండేసరికి ఆడుకోవడానికి ఉంటుందని
అయ్యో లేదు, క్లాసులన్నీ తిరుగుతుంది. నేనున్నంతసేపు కూర్చొని రాస్తుంది, నేను ఇటు వచ్చాక ఇంకా అన్ని క్లాసులు తిరిగి వస్తుంది.
తీసుకెళ్ళామండి, జాయిన్ చేయించాము. కాకపోతే ఇందులో ఏంటి అన్నది ఇంటికి వెళ్ళాక చెప్తాను. నాకు కూడా తెలియదు, ఏమి చెప్తా కానీ వినాలి ఇప్పుడు నేను కూడా.
అవును
ఇప్పుడు కాదు
చెప్పే కంప్లైంట్స్ దొరికారండి ఇద్దరికి. నన్ను నా మీద సాకులు చెప్పుకొని మాట్లాడుకోవడానికి ఒక టాపిక్ కావాలి కదా. ఇద్దరు ఇద్దరు నా మీదే.
అమ్మ ఏడవండి,
అందుకే వేరే నన్ను తెస్తానంటే ఒప్పుకోదు. ఇంగ్లీష్ పరంజం మాకోటే ఫ్రెండ్స్, ఇదిగో స్కూల్ దగ్గరికి.
ఆడు రాస్తున్నాడు. ఇదిగో ఇదిగోండి,
అరే ఎవరిని చూపిస్తున్నా, ఇటీరా బాబు, నువ్వేంట్రా బాబు తలకాయ లేని తీసినట్టు తీస్తావు. ఇదిగోండి ఆ కూర చుక్కూర నిన్నటి వీడియోలో మీరు చూసే ఉంటారు, మేము బయటికి వెళ్ళాం కదా, అక్కడ తీసుకొచ్చాం అనమాట అవి.
సుక్కకూర పాలకూర వండుతున్నా.
సో అవి అయితే ఇప్పుడు దాకా కట్ చేస్తున్నాము. ఈరోజు ఏం కూరే?
సుక్కకూర పాలకూర,
సుక్క కూర పాలకూర, చుక్క కూర పాలకూర అంట.
చుక్కకూర పాలకూర, సుక్కకూర పాలకూర.
సుక్క కూర పా సా కొట్టమాకోతి, సరేనా? సో అయితే ప్రిన్సీ స్కూల్ ఏమైంది అనేది ఇది కట్ చేసిన తర్వాత చెప్తా ఉండండి.
నేను చెప్తా ఈ బావ.
మా తలుపులది చెప్పావా, ఇది చెప్తున్నాగా చెప్పు, ప్రిన్స్ అమ్మ గురించి చెప్పు.
వెళ్ళానండి, ఫస్ట్ స్కూల్కి వెళ్ళాను.
ఎక్కడికి? సుక్క కూర అన్నా చూసా నాలుగు సార్లు, అది గుర్తుపెట్టుకో. ఏంటిది చెప్పు.
సారీ బావ, తప్పైంది. ఇంకా
సరే పర్లేదు, నేను అలాంటి పట్టించుకొని చెప్పు.
ప్రిన్సీని వాళ్ళ క్లాస్లో కూర్చోబెట్టాను.
మరి ఆ క్లాస్లో కూర్చోబెట్టకపోతే మనం కూర్చున్న క్లాస్లో కూర్చుంటాడా?
వెళ్ళి వద్దు అన్నా నేను, సారీ అన్నా, తప్పైంది అన్న. ఇక నువ్వు దాన్ని సాగతీయొద్దు సాగతీయొద్దు.
ఎవరికి కావాలి సారీ, బొక్కలో సారీ అవసరంలే. బబుల్గా ఏంటి సాగదీయడానికి,
అరే నువ్వన్నా ఆగరా బాబు, ఏంది గోల అసలు ఏదైనా మాట్లాడదామంటే ముందు పళ్ళు కొరుకుతున్నాడు, ఎత్తుకు వస్తాయి అప్పుడు మంచిగా అయింది.
పళ్ళు కొరుకుతున్నారు వీడు. సరే చెప్పు, ముందు ప్రిన్స్ గురించి చెప్పు.
మిస్తో మాట్లాడారండి. ఫస్ట్ టెస్ట్ ఎలిజిబిలిటీ ఉందో లేదో టెస్ట్ చేపి టెస్ట్ చేద్దాము, సెకండ్ క్లాస్లో కూర్చోబెట్టండి అన్నారు. తీసుకెళ్ళి సెకండ్ క్లాస్ మిస్కి తప్ప చెప్పాను. ఆవిడ కొన్ని వర్డ్స్, లెటర్స్, నెంబర్స్, ఇంకా సబ్ట్రాక్షన్స్, సింబల్స్ ఉంటాయి కదా, అవన్నీ చూపించారంట. అన్నీ బాగానే చెప్పిందంట, కానీ ఈ సబ్ట్రాక్షన్స్, అడిషన్స్, మల్టిప్లికేషన్స్, సింబల్స్తో సహా ఏవి చెప్పట్లేదంట. కొంచెం అదొకటే తగ్గిందంట. దానికి ఆమె వచ్చేసి ఈ బేసిక్స్ అన్నీ ఫస్ట్ క్లాస్లోనే ఉంటాయి, అక్కడే జాయిన్ చేయించేసేయండి, సెకండ్ క్లాస్ చదివించకుండా థర్డ్లోకి ప్రమోట్ చేయండి కావాలంటే అని చెప్పి సజెషన్ ఇచ్చారనమాట. లేదు లేదు ఒక టెన్ డేస్ అయితే తనే సెట్ అయ్యిద్ది. ఈ టూ మంత్స్లో నేను ఏ రోజు కూడా తనకి బుక్ అప్ప చెప్పేసి చేయలేదు. జస్ట్ యాక్టివిటీస్ అంటే మ్యాచింగ్స్, కలర్స్ వేయడం కానివ్వండి, నెంబర్స్ని రాయడం కానివ్వండి, అవి చేసింది. కానీ ఇవి ఏవి నేను చేయించలేదనమాట. చెప్పాను ఒక టెన్ డేస్ అయితే చాలండి, తను పికప్ అవుతుందని చెప్పేసి అన్నాను. సో వాళ్ళ మిస్ కూడా ఉన్నారు కదా, ఆవిడ కూడా మాట్లాడారనమాట. దాన్ని బట్టి ఈ టెన్ డేస్ వరకు ఏ బుక్స్ తీసుకోకండి, ఫస్ట్ క్లాసే తీసుకోకండి, సెకండ్ క్లాసే తీసుకోకండి, టెన్ డేస్ చూద్దాము, పర్లేదు తను గ్రాస్పింగ్ బాగుంది, బాగానే చదువుతుంది అని అనిపించింది అనుకోండి సెకండ్కి తీసేసుకుంటాను అంది.
School
ఇప్పుడు సెకండ్ క్లాస్లో కూర్చోబెట్టేసి వచ్చాను. టెన్ డేస్ తర్వాత తను ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ అనేది తెలుస్తుంది. Wait for that. Thank you, bye.
good night, sweet dreams.
మంచినీళ్ళు
వయసు అయిపోతే ఇంతే.
మంచినీళ్ళు వయసు అవ్వలేదు నాకు. బట్ ఇదిగోండి ఫ్రెండ్స్, టీ పెట్టడం అయితే అయిపోయింది. నేను టీ తాగుతున్నాను, మా వారైతే వాళ్ళకి టీ మూతి పగులుతుంది, నేను పెట్టిస్తే ఆయన తీసుకెళ్తున్నాడు వాళ్ళకి ఇవ్వడానికి.
మేము మేము నేను ఇప్పుడే టీ పెట్టానండి పని వాళ్ళకి, టీ తీసుకుని వెళ్తున్నా.
ఇంకా ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకొని స్టార్ట్ చేస్తాను వీడియో. ఒక సబ్స్క్రైబర్ అంట మా ఇంటి దగ్గరికి వెళ్ళి కార్ ఆపి మా అమ్మని పిలిచి మాట్లాడి ఇలా మీ సబ్స్క్రైబర్ని అక్క వీడియోస్ బాగా చేస్తారు,
మీ అల్లుడు ఉన్నాడండి, వెళ్ళిపోయాడా, అన్నయ్య వీడియోస్ బాగా చేస్తాడు అని చెప్పి అడిగారా?
అక్క వీడియోస్ బాగా చేసిద్ది, ఇంక వెళ్ళే దారిలోనే కదా పలకరించి వెళ్దామని చెప్పేసి ఆపానని చెప్పేసి మాట్లాడి వెళ్ళారంట. మా అమ్మ మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యి వెంటనే నాకు ఫోన్ చేసి షేర్ చేసుకుంది. నిజం కదా, ఆ హ్యాపీనెస్ వేరు. వాళ్ళని కూడా గుర్తించి ఇట్లా మీ అమ్మాయి అని చెప్పేసి కళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి ఎవరైనా వెళ్తే వాళ్ళకు వచ్చే హ్యాపీనెస్ వేరు కదా. సో ఎందుకు అది షేర్ చేసుకోవాలనిపించి మీతో అయితే చెప్పుకుంటున్నాను అదనమాట. ఇంకా టీ అయితే అయింది, టీ తాగుతున్నాను. మా మరదలకి బెల్లం పాలు ఇచ్చాను, తాగేసింది. లక్కీ గాడి కోసం చల్లారి పెడుతుంది పాలు.
ఏం బావా మామిడికాయలు కూసుకున్నారండి?
కోసుకున్నారు కాదు, తినేసాను కూడా.
ఏం చేస్తున్నావు ఇప్పుడు? వంట స్టార్ట్ చేసావా?
ఎస్
ఫ్రెండ్స్ ఇదిగో వంట అయితే స్టార్ట్ చేసామండి. ప్రిన్స్ అమ్మని తీసుకొచ్చేసాను స్కూల్కి వెళ్ళి. ఫస్ట్ డే ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి మంచిగా చెప్తుంది. ప్రిన్స్ అమ్మా, ప్రిన్స్ అమ్మా ఇట్రా. పప్పా బావా ఇప్పుడు ఏమంటారు దాన్ని?
కాదే, చుక్కకూర పాలకూర.
బావా
స్కూల్లో ఏం జరిగిందో మమ్మీ చెప్పినారు.
మమ్మీ చెప్పు, మమ్మీ కాదు ఇదిగో మన ఫ్రెండ్స్కి చెప్పు. ఫ్రెండ్స్ ఇదిగో ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళి వచ్చింది కదా, చెప్పమా ఏమన్నారు, ఎలా ఉంది ఏంటి క్లాస్, అది ఎక్కడుంది, ఎలాగా ఏంటి మొత్తం చెప్పు.
నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ your friends
నాకు good good habits, bad habits అన్నీ నేర్పించారు. బ్యాడ్ హ్యాబిట్స్ నేర్పించారు,
బాగా గుడ్ హ్యాబిట్స్ బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ నేర్పించారంట.
నేర్పించారా?
చెప్పించారు. చెప్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్కూల్ ఫస్ట్ డే. హాలిడేస్ అయిపోయాక ఈరోజు స్కూల్కి వెళ్ళాను. లాస్ట్ ఇయర్ నేను యూకేజీ చదివాను. ఇప్పుడు మమ్మీ వాళ్ళు సెకండ్ క్లాస్లో వేద్దాం అనుకున్నారు. ఒక టెన్ డేస్ చూసి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ చెప్తా అన్నారు మ్యామ్. ఈరోజు స్కూల్కి వెళ్ళగానే ఏం జరిగిందో చెప్పబోతున్నాను. స్కూల్కి వెళ్ళగానే చదివించారు, అ రాపించారు, ఏబిసి రాపించారు, ఇంగ్లీష్ చెప్పించారు, అలాగే గేమ్స్ ఆడిపించారు, స్టాండ్ సిట్ అవన్నీ ఆడిపించారు. మనకి నచ్చిన ఫుడ్ ఏంటి, మనకి ఇష్టమైన ఫుడ్ ఏంటి ఏంటి అనేది కనుక్కున్నారు, తెచ్చుకున్నారు. ఇలా జరిగాయి అంతే. ఇంకా పప్ప వచ్చేసి తీసుకుని వెళ్ళిపోయారు. మా టీచర్కి thank you చెప్తున్నా. Thank you teacher. మళ్ళీ రేపు వీళ్ళు కలుస్తాను. చెప్పడం మర్చిపోయా, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఉన్నాయి కదా, తంగా కట్టాను. బాయ్.
బా ఇస్తారు సామాన్లు సౌండే చూసారా? బౌల్ ఏమైతే అన్నిటికీ వాడేసిద్ది, నా వల్లే కదా. కొద్ది కూరలో కొద్ది కింద చేస్తున్నారు అన్న, కొద్ది కూరలో కొద్ది కింద చేస్తున్నావు,
కొంచెం ఒక్కసారి పడ్డదా
పడకూడదురా. అదే బంగారం అయితే అలాగే పారబోస్తావు కింద, అంత జాగ్రత్త చేసుకుంటావు బంగారం అయితే. ఎప్పుడన్నా సరే ప్రిన్సమ్మ చెవు వెనకమాల డొప్ప కింద పడిపోద్ది, ఊరుకుంటావా?
కలబెడదురా నువ్వు.
ఇల్లంతా పీకి పందిరయ్యో.
కలబెట్టు కలబెట్టు.
ఏదైనా మ్యూట్లో పెట్టామంటే ఇది టిక్ అని సౌండ్ రావట్లేదు. కెమెరా ఆన్ చేస్తే టీ అని సౌండ్లు.
ఆహా లేదు, నేను నొక్కుపోయిందేమో మరి.
ఏ ఆకుకూరలోనే ఉప్పు ఉంటుంది అంటారు?
తోటకూర ఉంటుంది, ఇందులో ఉండదు.
ఉంటుంది ఇందులో ఉందా?
తోటకూర లేదు ఇందులో, పాలకూర చుక్కకూర కదా.
ఇదేంటి వేసినప్పుడు అంత ఉంది, ఇదే ఎంత అయిపోయింది?
అంతే, ఇంకా తగ్గిద్ది. ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలి.
ఆకుకూరలు మా ఇంట్లో బాగానే తింటామండి, కాకపోతే వండుకోవట్లేదు, ఇక్కడ నుంచి వండుకుంటాము. అంటే కొంతమంది వండుకున్న తినరు కదా, ఇష్టం ఉండదు కొంతమందికి. మా ఇంట్లో అలాగా ఇష్టం లేదని లేదు, మాకు ఇష్టమే అని అంటున్నాం, అది దాని అర్థం. ఇందులో చికెన్ పకోడీ వేసుకుని తింటే భలే ఉంటుంది. అరే మళ్ళీ చికెన్లోకి వచ్చేవారా అంటారా? నేను అసలు తినలేండి అలాగా. ఏ ఆమ్లెట్ వేసుకుని తింటాం కానీ చిన్నప్పుడైతే గొట్టాలు నుంచుకునేవాడిని, ఏళ్ళకన్నీ ఏళ్ళకి ఇలా తొడుక్కొని బాగుంటాయి.
ఫ్రెండ్స్, మా ఆయన కష్టాన్ని గుర్తించి నేను ఇవాళ ఒక వీడియో తీయాలనుకుంటున్నాను. అదేం వీడియో అంటే మా ఆయన అప్పడాలు వేపే వీడియో.
పరువు తీసుకోగలిగితే. ఫ్రెండ్స్ ఇదిగో నేను ఆమ్లెట్లు వేసానండి, రెండు ఆమ్లెట్లు వేసాను.
పప్పు నాకేం పాకలేదు.
ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను అన్నం వండాను ఫ్రెండ్స్. నేను ఇదిగోండి తోటకూర చి పాలకూర చుక్కకూర కర్రీ చేశాను ఫ్రెండ్స్.
అయిపోయిందా?
ఇంకా మా వారు తినడానికి టైం అవుతుంది అని అంటే సరే అని ఇంక లోపు ఆకలి చచ్చిపోయింది అని చెప్పేసి రెండు మామిడికాయలు కోసాను.
రెండు ఆమ్లెట్లు వేసాను.
ఇప్పుడు ఇంక మా బా చూపి చూపి ఓకే అలిగాడు, కోపం వచ్చేసింది.
కాదు,
చూపిస్తున్న చూపించడానికి పక్కన పెట్టిన కడాయి కూడా పెట్టాడు. ఇదిగోండి, wow what beautiful omelettes, wow it's yummy.
రెండు ఆమ్లెట్లు అయితే వేసానండి. ఆమ్లెట్లు వేసిన తర్వాత తనే వద్దన్నయ్య వామిటింగ్ అవుతుంది పడతలేదు ఆమ్లెట్ వద్దులే అని అంది. సరే అని చెప్పేసి ఇదిగో మళ్ళీ అప్పడాలు అయితే వేస్తున్నాము.
ఆమ్లెట్ చూస్తుంటే నోరూరింగ్.
వద్దులే వెళ్ళరా అవి. మా వాటర్ పెట్టమా ఈలోపు నువ్వు తినేద్దాం.
Yes, it's time for eating.
ఇంతకు మీరేం కూరలు వండుకున్నారు? ఎవరన్నా మీ కూరలో మా కూర అలా మ్యాచ్ అయింది అనుకో కామెంట్ చేయండి.
చుక్కకూర పాలకూర విత్ ఆమ్లెట్ మ్యాచ్ అవుతే సేమ్ పించ్.
ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజు మాది తోటకూర, పాలకూర, చుక్కకూర, గోంగూర, మెంతికూర, బచ్చల కూర, ఆ కూర ఈ కూర అన్నీ కలిపిన ఒక కూర.
అమ్మో ఇది
నెక్స్ట్ ఇదిగో వడియాలు, ఆమ్లెట్స్, వడియాల్స్, ఆ కూర అనమాట. ఏం కూర బాబు అది చెప్పు మళ్ళీ?
చుక్కకూర పాలకూర, చుక్కకూర పాలకూర
చుక్కకూర, చుక్కకూర పాలకూర అనమాట. మా ఆమ్లెట్ తినవా? వద్దా? యా నేను చేశానేనా?
కాదు కాదు,
పడతలేదంటండి అందుకే వద్దంటుంది. ఎందుకు లేనిపోని రిస్కులు. అది
ఎక్కువ ఎక్కువ కూర కలుపుకొని తినమని.
ఏ త్వరగా అయిపోవాలా ఉన్నందుకు.
కూర కన్నా అన్నం ఎక్కువ తింటే మంచిదని. ఇంకోటి తోటకూర ఆకుకూర కదా, మంచిదని తిన్నాను.
ప్రిన్సమ్మ స్కూల్కి వెళ్ళి వచ్చింది, ఇందాక చూశారు కదా. ఆకలి ఆకలి అంటుంది, పొద్దున కూడా ఏం తినకుండా వెళ్ళిపోయింది.
ఆమ్లెట్ ఏ బావా?
ఆమ్లెట్ ఎవరికి?
వేవా నాకు తిన్నాను
మమ్మీ నువ్వు తినమన్నావు కమ్మా.
ఇదిగోమ్మా, ఇదిగో.
నేను. అరే ఏంద్ర మీరు ఇద్దరు ఇట్ట తయారయ్యారు? నేను ఎప్పుడన్నా తిన్నాను
ఏంది ఎప్పుడందిమా
ఇందాక రండి కాబప్ప, నువ్వు చెప్పావుగా అక్కడ స్టాల్ దగ్గర.
ఆమ్లెట్ తిన్నానా?
అప్పుడే అప్పుడే వేస్తున్నాను అందుకే అని.
అప్పుడే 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 వేస్తున్నా.
అప్పడాలు వేస్తుంది నా కోసం కాదు, నేను కాదు తిన్నది, అత్త అత్త కోసం వేస్తుంది. అబ్బా బాగున్నారే. ఈ మమ్మీది కూడా నాకే బావా ఆమ్లెట్.
తీసుకో బావా, ఒకటి తీసుకో, అందులో రెండు ఉన్నాయి.
ఏంటి
అసలు సైజ్ చూసి అంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను అంత పర్ఫెక్ట్గా చేస్తానంటే ఇదేంటి, ఇదేంటి మాడిపోయినట్టు పడుతుంది
అవును బావా. ఫ్రెండ్స్ అమ్మా నీకు నాకు
నువ్వు సగం తినేస్తావు, నాకేం కొద్దిగా
ఇందులో?
మాడిపోయినట్టు పడుతుంది
ఏంటి ఇది తేడాగా ఉంది కలరు, అతుక్కుపోయింది రయ్యాంది.
మిగిలింది.
బా ఉప్పులో ఏమైనా తేవాలంటే చెప్పి తీసుకొస్తా. ఉప్పా నాకు తెలుసు
తేవాలి.
పాప నాకు ఇంకోటి వచ్చుగా.
నాన్న, మనం ఇక్కడ కాకుండా సముద్రం పక్కన ఉంటే పోద్దేమో ఉప్పుకి. సరిపోద్దా? ఇది మొత్తం వేసాను అందులో మొత్తం. చచ్చిపోతారా ఉప్పులో కూర తగ్గిందంటారేమో జనాలు.
మమ్మీ కలిపేవా?
బావ నా దాంట్లో కూడా బావ, నేను కలుపుతా ఉండు తల్లి. బావ ఇడి దాంట్లో కూడా ఉప్పే
నాకు ఉప్పు వద్దు, నాకు బాగానే తింటాగా నేను.
ఇదిగో బా
ఉప్పు లేకపోయినా నాకు
వేసుకుందిగా,
దీంట్లో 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 అన్నం
ఇష్టం.
అన్నంలో వేసుకున్నావా బావ? కూరలే బావ
అన్నంలో వేస్తుంది అంట, అన్నంలో
చాలా బా కొంచెం
అంతే
ఇంకొంచెం గిన్నె
చాలా.
చాలే, అవసరం మళ్ళీ వేసుకో.
మొత్తం వేయచ్చుగామా, బాగుంటుంది.
ఈసారి నువ్వు తినేటప్పుడు వేస్తలేమ్మా నేను గిన్నె మొత్తం.
సరే
ఉప్పుతో కూర ఒకటి చేస్తాను నీకు స్పెషల్గా.
యా.